2024 మే 13వ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికల సందర్భంగా సంతనూతలపాడు మండల మంగమూరు గ్రామంలో బిఎన్ విజయకుమార్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా శంఖారావం, బాబు సూపర్ సిక్స్ కార్యక్రమాల్లో పాల్గొని ఇంటింటికి వెళ్లి టీడీపీ మేనిఫెస్టో పథకాల గురించి వివరిస్తూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి తనను బాపట్ల పార్లమెంట్ ఎన్డీఏ అభ్యర్థి తెన్నేటి కృష్ణప్రసాద్ను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే శ్రీమతి యామిని బాల, మండల టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మనుషులు ఇబ్బంది పడుతున్న విషయం మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. నేను అనేది ఏంటిదంటే, ఆ మందు స్లో పాయిజన్తో సమానం. అసలు దాన్ని అంటే అది ఏదో చాలా చీప్ మందు, అసలు ఏం ఫిల్టరింగ్ చేయకుండా తీసుకొని వచ్చిన మందు. దానివల్ల చిన్న చిన్న జబ్బులు ఉన్న వాళ్ళకి కిడ్నీలు పోవటం, అన్ని పోవటం చాలా ఇబ్బందికరం.